Praise the Lord. I greet you very good morning in the precious name of our Lord and Savior Jesus Christ. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. మనం ఆరాధించే దేవుడు మనతో మాట్లాడేవాడని ప్రతి ఉదయాన్నే దేవుడు తన వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్నారు కదా. మీరు ప్రతి ఉదయాన్నే వాగ్దానం విని ఆ, మీరు దీవెన పొందాలన్న విషయం తెలియపరచడం బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. దేవుని వాగ్దానం మనం విన్న తర్వాత కొంతమందికి దాన్ని షేర్ చేయడం ద్వారా, కొంతమందికి ఆ వాగ్దానం వినిపించడం ద్వారా మనం దీవెన పొందుతామని బైబిల్ సెలవిస్తుంది కదా. దేవుని వాక్యంలో శక్తి ఉందని, ఎందుకంటే దేవుని మాటలు కాబట్టి. బైబిల్లో రహాబ్ అనే ఆ, స్త్రీ ఎప్పుడైతే దేవుని కార్యాల కోసం ఉందో ఆమె రక్షణ పొందని మనం చూస్తాం. లుస్త్రాలో బలహీన పాదాలు కలిగిన వ్యక్తి వాక్యం విన్న తర్వాత అతని విశ్వాసం కలగడం మనం చూస్తాం. దేవుని వాక్యం మనల్ని ఆదరిస్తుంది, దేవుని వాక్యం మన జీవితంలో కార్యం చేస్తుంది. కాబట్టి ఎవ మీకు తెలిసిన వారు ఎవరైనా ఆ, దేవుని వాక్యం అవసరంలో ఉంటే వారికి దేవుని వాక్యం పంపించడం ద్వారా ఆ, మీరు విశేషమైన మీరు దీవెన పొందుతారని, మీరు ఆశీర్వాదం పొందుతారని, వారు కూడా దేవుని మార్గంలో నడిపించిన వారు అవుతారని. ఈరోజు దేవుడు తన వాగ్దానం ద్వారా మనతో ఏం మాట్లాడుతున్నారో ధ్యానం చేద్దాం చూడండి. నిర్గమకాండం పదిహేనో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో రాయబడింది, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నింటినీ అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తులు కలగ చేసిన రోగముల్లో ఏదియు మీకు రానీయను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని నేను. హల్లెలూయా. బైబిల్లో ఆ, నేనే అనే మాట దేవుడు పలకడం చాలాసార్లు మనం చూస్తాం కదా. క్రీస్తు ప్రభు వారు ఆ, యోహాను సువార్తలో యోహాను గారు ఏడు సార్లు నేనే అనే మాట ఆ, క్రీస్తు ప్రభు వారు పలికింది ఆ, రాయడం మనం చూస్తాం. ఏడు సంపూర్ణతకి సాదృశ్యం కదా. నేనే లోకమునకు వెలుగై ఉన్నానని. నిజమే, ఆయన మాత్రమే ఈ లోకానికి వెలుగై ఉన్నారు. నేనే మార్గమే ఉన్నాను, నిత్య జీవనం చేర్చడానికి క్రీస్తు ప్రభు మాత్రమే మనకి మార్గమే ఉన్నారని. నేనే ఆ, జీవాహారమే ఉన్నానని ప్రభు చెప్పిన మాట. నేను గొర్రెలకు మంచి కాపరినై ఉన్నానని, నేనే అని పలికిన మాట మన బైబిల్లో చూస్తాం. పరిశుద్ధపరచు యెహోవాను నేనే అని. నిజమే, దేవుడు తప్ప మళ్ళీ ఎవరు కూడా పరిశుద్ధపరచలేరని. మిమ్మల్ని ఆదరించు యెహోవా నేనే, ఆయన తప్ప మళ్ళీ ఎవరు కూడా ఆదరించలేరని. ఆ దేవుడు మనం పలుకుతున్న మాట మనల్ని స్వస్థపరచు యెహోవా ఆయనే అని. హల్లెలూయా. ఆయన మనల్ని స్వస్థపరచువాడు, ఆయన మనల్ని బాగు చేసేవాడు. ఈ లోకంలో డాక్టర్స్ మనకి ట్రీట్మెంట్ ఇస్తారేమో కానీ స్వస్థత మాత్రం రావాల్సిన దేవుని నుంచే. అల్టిమేట్గా ఆ స్వస్థత అనేది, హీలింగ్ అనేది రావాల్సిన ఆ, దేవుని నుంచే. డాక్టర్స్ కూడా ఒప్పుకునే సత్యం ఏంటంటే, we treat the people but healing should come from the God. మేము వైద్యం అయితే అందిస్తాం కానీ స్వస్థత మాత్రం దేవుని నుంచే రావాలి అని. బైబిల్ ఆ, చరిత్రలో అలెగ్జాండర్ అని చెప్పి ఒక రాజును మనం చూస్తాం. He was a great king, అవును కదా. ముప్పై మూడు సంవత్సరాల్లో చాలా వాటిని ఆ, జయించిన గొప్ప వ్యక్తి అలెగ్జాండర్. అలెగ్జాండర్ మరణ పడక మీద ఉన్నప్పుడు, డెత్ బెడ్ మీద ఉన్నప్పుడు తన దగ్గర చాలా బెస్ట్ ఫిజిషియన్స్, వైద్యులు ఆ రోజు ఆ కాలంలో ఉన్నారు. అయితే అలెగ్జాండర్ దగ్గర చాలా గొప్ప గొప్ప డాక్టర్లు ఉన్నప్పుడు కూడా వాళ్ళందరిని అడిగాడు, అయ్యా నన్ను బ్రతికించండి, మీకు ఎంత కావాలని ఇచ్చేస్తానని. ఆ టైంలో అలెగ్జాండర్ దగ్గర ఉన్న ఆస్తి, సంపద చాలా విస్తారమైంది. అయితే ఆ రోజు ఎవరు కూడా అలెగ్జాండర్ బతికించలేకపోయారు. అందుకే అలెగ్జాండర్ అంటాడు కదా, నేను చనిపోయిన తర్వాత నా శవపేటికని ఏ వైద్యులైతే నాకు వైద్యం అందించారో వాళ్ళ చేత మోయించమని, ఎందుకంటే వాళ్ళు నన్ను బతికించలేకపోయారు కాబట్టి. అంటే ఎంత డబ్బున్నా, ఎంత చదువున్నా, ఎంతమంది వైద్యుల్ని చుట్టూ ఉన్నా దేవుడు స్వస్థపరచకపోతే మన స్వస్థత రాదని. అందుకే ప్రభువు మాట్లాడతారు కదా, ఎఫ్రాయిమును చేపట్టుకు నడిపించేవాడును నేనే, నేను వారికి స్వస్థత కలగ చేసిన వారు మనసును పెట్టట్లేదని. మీరు మనసును పెడుతున్నారా? ట్యాబ్లెట్ వేసుకుని తగ్గిపోయింది, లేదా ఇంజక్షన్ చేయించుకుని తగ్గిపోయింది అనుకుంటున్నాం. కానీ ఆ ఆరోగ్యం ఇచ్చిన దేవుడు అని, ఆ స్వస్థ ఇచ్చిన దేవుడు మనం మనసును పెడుతున్నామా? క్రీస్తు ప్రభువు మన కొరకు ఆ దెబ్బలు భరించారని, ఆయన శరీరాన్ని ఆ నాగలి చాలా దున్నపడినట్టుగా తన శరీరం అంతా కూడా దున్నపడిందని, మన కొరకు ఒకటి తక్కువ ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు ఆయన భరించారని, పిడిగుద్దులు ఆయన భరించారని, అవమానం గుండా వెళ్ళారని. ఎందుకంటే మనల్ని స్వస్థపరచాలి అని. ఒక దేవుని సేవకుడు అంటారు, మరణం నుంచి లేదా జ్వరం నుంచి మరణం వరకు కూడా ఆయన దగ్గర మనకు స్వస్థత లభిస్తుందని, క్రీస్తు ప్రభు మనల్ని స్వస్థపరచువారని. హల్లెలూయా. ఆయన శిలువలో భరించింది కేవలం మన పాపాలు మాత్రమే కాదు, మన అనారోగ్యాన్ని కూడా దేవుడు భరించారని. ఏ అనారోగ్యంతో మీరు బాధపడుతున్నారో దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేయడం ద్వారా ఆయన మీకు స్వస్థపరుస్తారు. ఎన్నో మందిని క్యాన్సర్తో బాగా బాధపడుతున్న వారిని, ఎన్నో అనారోగ్యాలు బాధపడుతున్న వారిని ప్రభు ముట్టి స్వస్థపరిచారు. ఇప్పటికీ కూడా దేవుడు ముట్టి స్వస్థపరుస్తారు. పాకిస్తాన్లో గుల్షన్ ఫాతిమా అని చెప్పి ఒక ఆమె ఉంటూ ఉండేవారు. ఆమె తండ్రి he was one of the richest man in Pakistan. పాకిస్తాన్లో చాలా గొప్ప రిచెస్ట్ మ్యాన్లో ఒక ధనవంతుడు ఒక ధనవంతుడు గుల్షన్ ఫాతిమా తండ్రి. అయితే ఆమెకు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్న తర్వాత వచ్చిన తర్వాత ఒక డిసీజ్ వల్ల ఆమె కదలలేకపోయింది. ఆమె కదలలేదు, చేతులు కాళ్ళు కదలలేకపోతుంది, కదిలించలేకపోతుంది. చూస్తూ చూస్తూ అలాగే తల్లి కూతురుని చూస్తూ చూస్తూ తల్లి కూడా చనిపోయింది అనారోగ్యంతో కూతురుని చూస్తూ. ఒకనొక రోజు తండ్రి అన్ని హాస్పిటల్ తిప్పాడు, దేశంలో ఉన్న ప్రతి హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. ఎందుకంటే చాలా ధనవంతుడు కదా. కానీ ఏం ఉపయోగం లేకపోయింది, డాక్టర్స్ కూడా ఏమీ చేయలేమన్నారు. అయితే ఇంకా ఏమీ చేయలేకపోవడంతో ఆమెకి ఇద్దరు పని పని మనుషులు పెట్టి ఒక ఇంట్లో ఆమె నుంచి ఆమె బాగోగులు చూసుకోమని చెప్పాడు. ఆమె రోజు ఖురాన్ చదివేది. ఖురాన్లో యేసుక్రీస్తు ప్రభు వారి కోసం రాయబడి ఉంటుంది. క్రీస్తు ప్రభువు చేసిన స్వస్థతలో దాంట్లో రాయబడిన తర్వాత ఆమె యేసుక్రీస్తు ప్రభువు కోసం ఇంకా తెలుసుకోవాలనుకుంది. అనుకుని అడిగింది వాళ్ళని, పని వాళ్ళని, యేసయ్య కోసం ఇంకా తెలుసుకోవాలనుకున్నాను, ఎక్కడ దొరుకుతుంది? వాళ్ళు చెప్పారు, అమ్మ బైబిల్ అనే ఒక బుక్, పుస్తకం ఉంటుంది, ఆ క్రిస్టియన్స్ దాన్ని చదువుతూ ఉంటారు, దాంట్లో యేసుక్రీస్తు ప్రభు కోసం ఉంటుంది అనగానే బైబిల్ తెప్పించుకుంది, చదివింది ఆమె. చదివిన తర్వాత కొన్ని రోజులు ఆమె విశ్వాసం వచ్చింది, దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, కుష్ఠరోగిని స్వస్థపరిచిన దేవుడు, ఆ లాజర్ని మరణం తిరిగి లేపిన దేవుడు, ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి పక్షవాయువుతో బాధపడుతున్న వ్యక్తిని స్వస్థపరిచిన దేవుడు నన్ను స్వస్థపరుస్తాడని విశ్వాసం కలిగింది. She prayed a lot. దేవుని దగ్గర ప్రార్థన చేసింది, మొరపెట్టింది, విజ్ఞాపన చేసింది. ఒకరోజు దేవుడే స్వయంగా ప్రత్యక్షమై తన దర్శనాన్ని ఇచ్చి ఆమెను ముట్టి స్వస్థపరిచారట. పంతొమ్మిది సంవత్సరాలు అలాగే కదలలేని పరిస్థితుల్లో ఉన్న ఆమెని దేవుడు ముట్టి స్వస్థపరిచారట.
ఆమె ఇప్పుడు ఇప్పటికి కూడా సజీవంగా ఉండి అనేక మందికి ఆ వెళ్ళి ఆమె సువార్త ప్రకటిస్తూ ఉంటుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే క్రీస్తు ప్రభు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా మనం స్వస్థపరిచేవాడని. హల్లెలూయా. ఈరోజు ఒకవేళ మీరు ఏ విధమైన అనారోగ్యంతో బాధపడుతుంటే, ఏ శ్రమల గుండా, ఏ కష్టాల గుండా వెళ్తుంటే దేవుడు మిమ్మల్ని బాగు చేసేవాడు, స్వస్థపరిచేవాడు. నేనే స్వస్థపరుస్తానని వాగ్దానం చేసిన దేవుడు అక్కడ మన పైన చూస్తాం కదా, మీరు నా ఆజ్ఞల్ని నా కట్టడిని శ్రద్ధగా విని నా మాటకు లోబడినట్లయితే మిమ్మల్ని స్వస్థపరుస్తారని. కొన్నిసార్లు చూడండి, మనం మాట వినడంలో లోపించి లోపిస్తూ ఉంటాం. అక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తుని బయటకు వస్తారు. బయటకు వచ్చిన తర్వాత వారు నీళ్లు కోసం వెతుకుతుంటే మారా అనే ప్రాంతానికి వస్తారు. మారాలో ఉన్న నీళ్ళన్నీ కూడా చేదుగా ఉంటాయి. ఆ సమయంలో ఆ దేవునికి ప్రార్థన చేస్తారు. ప్రజలందరూ సనుక్కుంటూ ఉంటే మోషే గారు దేవునికి ప్రార్థన చేస్తారు. అప్పుడు దేవుడు చెప్పిన మాట, అక్కడ ఉన్న చెట్టుని తీసుకువెళ్ళి ఆ నీటిలో వేయమని. ప్రభు నీళ్లు ఉన్నాయి, నీళ్లు మాకు మంచి నీళ్ళు కావాలంటే చెట్టును వేయమంటావు అనే ప్రశ్న ఏమీ లేదు. దేవుడు చెప్పారు అంతే. మోషే గారు తీసుకెళ్ళి వేశారు. వేసిన వెంటనే నీళ్ళన్నీ కూడా మధురంగా మారాయని అక్కడ రాయబడింది. దేవుడు వారిని పరీక్షించాడని. ఏంటా పరీక్ష? దేవుని మాట వింటారో లేదో అని. ఎప్పుడైతే నీళ్లు మధురంగా మారాయో దేవుడు చెప్పిన మాట, ఇదిగో ఇప్పుడు నా మాట మీరు ఎలా అయితే విన్నారో ప్రతిసారి కూడా మీరు నా మాట జాగ్రత్తగా శ్రద్ధగా విని లోబడినట్టయితే మీకు ఏ అనారోగ్యం రానివ్వను, ఒకరు వచ్చిన స్వస్థపరిచే యెహోవాను నేనే అని. హల్లెలూయా. కొన్నిసార్లు చూడండి, కొన్ని కొన్ని సందర్భాల్లో తల్లిదండ్రులు మాట వినలేనప్పుడు, మనుషుల మాటలు వినలేనప్పుడే, మంచి మాట వినలేనప్పుడు కొన్ని కష్టాలు గుండా మనం వెళ్ళుంటాం. దేవుని మాట వినకపోవడం ద్వారా ఇంకా కష్టాలు. అది మాట వింటే మాత్రం, దేవుని మాటకు లోబడితే మాత్రం దేవుడు మనల్ని స్వస్థపరుస్తాడు అని. హల్లెలూయా. ఈ వాగ్దానం విశ్వసించండి, దేవుడు మిమ్మల్ని స్వస్థపరుస్తారు, బాగు చేస్తారు, లేవనెత్తారు. ఎటువంటి అనారోగ్యం అన్నా యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా? ఆయన మేలు చేయలే, ఆయన బాగు చేయలేని అనారోగ్యం ఏదైనా ఉందా? దేవుడు బలం అనుగ్రహించేవాడు, దేవుడు శక్తిని అనుగ్రహించేవాడు. ప్రార్థన చేసుకుందాం చూడండి, ఈ వాగ్దానం విశ్వసించండి. ఆ దేవుడు మిమ్మల్ని అందరినీ స్వస్థపరుస్తారు. ప్రభువా, సర్వశక్తివంతుడా, జీవం గల దేవేసే, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్యా. ఈరోజు వాగ్దానం ద్వారా ప్రభు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. మనం స్వస్థపరిచి యెహోవా నేను వాగ్దానం చేసిన దేవా ప్రభు, ఈరోజు ఎంతమంది అయితే ప్రభు అనారోగ్యంతో బాధపడుతున్నారు ప్రభు, వారిని ముట్టండి అయ్యా, స్వస్థపరచండి ప్రభు. ప్రభా, మరణకరమైన అనారోగ్యాలతో బాధపడుతున్న వారిని కూడా ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా ప్రభు. ప్రతి ఒక్క అనారోగ్యం లేవనే అనారోగ్యం నుంచి లేవనెత్తండి అయ్యా, కృప చూపించండి ప్రభు. ప్రతి మాలుకుంటున్నాను యేసయ్యా ప్రభు, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్యా. మీకు స్తుతి స్తుతి స్తోత్రం తండ్రి ప్రభు. మీరు పొందిన దెబ్బల చేత ప్రభా మాకు స్వస్థత లభిస్తుందని వాగ్దానం చేసిన రీతిగా ప్రభా స్వస్థత దయచేయమని ప్రభా ప్రతి మాలుకుంటున్నాను యేసయ్యా, మీకు వందనాలు యేసయ్యా. అప్పుల బాధలు బాధపడుతున్న వారిని లేవనెత్తిన ఉన్నతమైన స్థానంలో ఉంచండి అయ్యా ప్రభా. ప్రతి విషయంలో మీ సహకారాన్ని సహాయాన్ని అందించండి. ఈ రోజంతట్లో ప్రభా మీరు వారికి తోడైన కృప చూపించండి. ప్రతి పని సఫలపరచమని యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.